శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమః. ఈరోజు గోమహత్యం గురించి తెలుసుకుందాం. గోమాత విశిష్టత. నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణహితాయ చ జగదృష్టాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. గోవు, ఆ గోవు అనంగానే చాలా పవిత్రమైన ఒక దేవత మనకి కామధేనువు. ఆ గోవు మనకి ఎంత విశిష్టం అంటే ఆ గోవులో ఉన్న ప్రతి పదార్థము మనకి ఎంతో దైవంతో సమానం అవుతుంది. అటువంటి గోవుని మనం నిత్యా పూజించుకోవటం చాలా విశేషం. గోసేవ చేస్తే భగవంతుడు సేవ చేసినంత ఫలితం వస్తుంది. నువ్వు దేవుడు పూజ చేయకపోయినా సరే గోసేవ చేస్తే భగవంతుడు రే నాకు చేసావురా చాలు అన్నంత ఆనందం పొందుతాట భగవంతుడు. అటువంటి గోమహత్యము ఎంత చెప్పినా తనివి తీరదు. ఆ గోమహత్యం గురించి ఇవాళ మనం తెలుసుకుందాం. ఆ గోవులో ఉండేవి అవయవాలు అంటే ఆ గోవు ఉన్న ఆకారాలన్నీ అసలు ముందు వర్ణించుకుందాం మనం. గోపాదములు పితృదేవతలు, పిక్కలు పిడిగంటలు, అడుగులు ఆకాశగంగలు, ముక్కులు కొలుకులు ముచ్చిన చిప్పలు, కర్రి కర్రేనుగా, పొదుగు పుండరీకాక్ష, సన్ను సప్తసాగరాలు, గోమయము శ్రీలక్ష్మి, పాలు పంచామృతాలు, తోక 90 కోట్రుషులు, బొడ్డు పొన్న పువ్వు, కడుపు కైలాసము, కొమ్ములు కోటిగొల్లు, మొగము దెష్ట, వెన్ను యమధర్మరాజు, ముక్కు సిరి, కళ్ళు కలువురేకులు, చెవులు శంఖానాదము, నాలుక నారాయణ స్వరూపము, దంతములు దేవతలు, పళ్ళు పరమేశ్వరి, నోరు లోకనిధి. చూసారండి, ఆ ఆవులో ఉన్న అవయవాలన్నీ కూడా భగవంతుడు స్వరూపాలే ఇవన్నీ మనకి. అటువంటి ఆవును పూజించుకోవటం అంటే చాలా విశేషం. మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఏదైనా అరటిపండు దొరకంగానే అయ్యో ఆవు కనపడింది, ఆవుకు పెడదాం అనుకుంటాం, ఆ ఏదైనా గ్రాసం ఇచ్చుకుంటాం. గోమాశాలకు వెళ్ళి మనకి ఏదైనా కావాలనుకుంటే ఏమండి ఇవాళ మీ గోవుకి సేవ చేస్తామండి, గోవుకి ఇది పెడతామండి అని అడుగుతాం మనం, అవునా? అటువంటి గోమహత్యం గురించి ఎంత చెప్పినా అతని. ఇంకో విశేషం ఏమిటంటే మనం ఏదైనా కొత్తగా ఇల్లు కట్టుకున్నప్పుడు ముందు ఆ గోవును తెచ్చుకుని మన ఇంట్లో పెట్టించుకుంటాం. ఆ గోవు ఇల్లంతా తిప్పుకుంటే ఆ గోవు మూత్రం పోసినా గోమయం ఆ పేడ వేసినా మనం ఎంతో ఆనందిస్తాం. అలా చేయటం వల్ల ఏమిటి, మనకు అష్టైశ్వర్యాలు, ఆ ఇల్లు అభివృద్ధిలోకి వస్తుంది, పిల్లా పాపలతో ఎప్పుడూ కళకళలాడుతుంది. ఆ గోవు కామధేనువు కదా, మనకి కోరినవన్నీ ఇచ్చే తల్లి కామధేనువు గోవు. అటువంటి గోవును మనం ఇల్లంతా తిప్పుకోవటం ప్రతి ఒక్కళ్ళకి కూడా విశేషం అన్నమాట. తిప్పాలి. కొత్తగా ఇల్లు కట్టుకున్న వాళ్ళు గోవుని తీసుకొచ్చి మన ఇంట్లో ముందు గోవు అడుగు పెట్టిన తర్వాతే మనం గృహప్రవేశం చేయాలి. అటువంటి గోమహత్యం అన్నమాట. దీనికి ఒక చిన్న కథ ఉంది. ఒక రోజున దేవేంద్రుని భార్య సచీదేవి, బ్రహ్మదేవుని భార్య సరస్వతీదేవి, గోపాలకృష్ణమూర్తి భార్య రుక్మిణీదేవి, శ్రీరాముల వారి భార్య సీతాదేవి, వశిష్ఠుల వారి భార్య అరుంధతీదేవి, వీరంతా కూర్చుని కృష్ణ పరమాత్మను అడిగారు. నాయనా కృష్ణ, మేమేదో తెలుసో తెలియక ఆడవాళ్ళం, ఏదన్నా తప్పు చేస్తే ఆ పాపాలన్నీ ఎట్టా పోతాయ్యా? ఏదో భర్త కోపం వచ్చినప్పుడు తిడతాడు, మనసులో తిట్టుకుంటాం, ఇరుగు పొరుగు ఏదన్నా అన్నారనుకో వాళ్ళని దూషిస్తూ ఉంటాం. ఇటువంటి చిన్న చిన్న ముట్టు అంటూ తెలుసో తెలియకో కలుపుతూ ఉంటాం. అటువంటి పాపాలు పోవటానికి ఏమిటి మాకు మార్గము అని అడిగారు. అడిగితే అప్పుడు చెప్తున్నాడు కృష్ణ పరమాత్మ, పొద్దుటే లేచి గోమహత్యం చదువుకుంటే మీ పాపాలన్నీ పోతాయి. ఏమిటి? ముట్టు కలిపిన పాపము, అంటు కలిపిన పాపము, బంగారము దొంగిలించిన పాపం, ఎరిగి ఎరగక ఏదన్నా చేస్తే పాపాలన్నీ కూడా పరిహారం అవుతాయి అన్నారు. అయితే ఎప్పుడెప్పుడు చదవాలి కృష్ణ అని అడిగారు. పొద్దుటే చేసుకుంటే దేవుడి పూజతో సమానం అవుతుంది. మధ్యాహ్నం చేసుకుంటే సహస్ర గుళ్ళల్లో దీపారాధన చేసినట్లు అవుతుంది. అర్ధరాత్రి వేళ పఠిస్తే యమకింకర్లు మన దగ్గరికి రారు. అటువంటి మహత్యం. ఆ గోమహత్యం పూజ చేసిన వనిత వస్తోంది. ఎక్కడి నుంచి? పైలోకం నుంచి ఆ తల్లి వస్తోంది. ఎలా వస్తోంది? కనకాంబరాలతో తడుగుతూ, తులాభారంతో తులతూగుతూ, తన భర్తను తలుచుకుని, తన పుత్రికాపుత్రులను తలుచుకుంటూ వస్తోంది. చక్కగా రాగానే చక్కగా ఆవిడ్ని కిందికి దింపి పసుపు, పారాణి, అక్షింతలు, గంధము ఇచ్చి ఆ పైనుంచి రావటం కదండి. స్వర్గం నరకం రెండు ఉంటాయి మనకి. ఆవిడ ఆ స్వర్గలోకం నుంచి అలలాడుతూ వచ్చే తల్లి నరకం దగ్గరికి రాగానే మనం చేసిన పాపపుణ్యాలను బట్టి మండే మండే పెనాల మీద వేస్తారు, కాకి ముక్కులతో పొడుస్తారు, సలసల కాగిలే నూనెలో వేస్తారు. అటువంటివన్నీ పక్కకు తీసుకుంటూ ఇనంబుకుల కాకులను వెనక్కి తోసేసింది. మండే మండే పెనాలను కిందకి దింపేసి ఆవిడని కిందకి తీసుకొచ్చి ఒక సింహాసనం మీద కూర్చోబెట్టి ఆవిడ కాళ్ళకు పసుపు పూసి పారాణి పెట్టి పూజ చేసి ఆవిడ ఏం చేసింది, ఇవన్నీ చేయించుకుని చక్కగా కాశీ, గయ, ప్రయాగ అన్నీ చూసుకుని వైకుంఠానికి వెళ్ళింది. రేపు మనం కూడా ఇట్లా పూజ చేసుకుంటే మనకు కూడా ఇన్ని సకల భోగాలు వస్తాయి, అష్టైశ్వర్యాలతో తొలతూగి సౌభాగ్యవతిగా ఉంటామని చెప్పి ఆ కృష్ణ పరమాత్మ మన ఉపదేశించాడు. అందుకని మనం గోపూజ చేయటం అంత విశేషం అని చెప్పి ఆ గోమహత్యంలో ఇన్ని మహిమలు ఉన్నాయి. గోవు మూత్రం, ఏదైనా మనకు అంటూ సొంటూ వస్తే గోమూత్రం తెచ్చి చల్లుకోండి అంటాం. గోమయం మనం ఏదైనా పూజ చేస్తే ముందు ఎక్కడిపైతే పూజ చేస్తారో ముందు గోమయంతో అలకండి అంటారు. అటువంటి గోమయము మనకి సంక్రాంతి అప్పుడు ఆ గోమయంతో గొబ్బెళ్ళు పెట్టుకుని గొబ్బెమ్మలు చేసుకుంటాం. రసత్వానికి ఆ గొబ్బె పిడకలతో పాలు పొంగించుకుంటాం. అటువంటి విశేషమైన గోవుని స్మరించుకున్నా, తలుచుకున్నా, సేవ చేసినా కూడా ఎంతటి పుణ్యం వస్తుంది అంటే మనకి సకల సౌభాగ్యాలు వచ్చే తల్లి ఆ గోమయము. కాబట్టి ఆ గోవుని ప్రతి క్షణం గోవుని కొట్టకూడదు, గోవుని తన్నకూడదు, గోవుని ఎప్పుడు ఒక దేవతగానే ప్రార్థించుకోవాలి. అయితే ఏమవుతుందంటే మన తల్లి కానీ తండ్రి కానీ చనిపోయినప్పుడు గోవు గోదానం చేయండి, గోదానం చేయండి అంటారు. కొంతమంది చెయ్యరు, కానీ చాలా తప్పు. ఎందుకు అంటే మన వాళ్ళు తెలుసో తెలియకో మన వాళ్ళ మన కోసం ఏదో తాపత్రయపడి ఏదో పాపాలు పుణ్యం చేస్తున్నారు, ఏం చేస్తున్నారో వాళ్ళు వైతరణి అనేది ఒక వాళ్ళు చేసుకున్న పాప పుణ్యాలను బట్టి ఆ వైతరణి నది అంటారు. ఆ వైతరణి నది అంటే ఏమిటి అంటే చీము, నెత్తురు, చీమిడి అవి మనం ఉచ్చరించలేదుగా, అంత రోతగా ఉంటుందన్నమాట ఆ నది. ఆ నదిలో పడి చేస్తుంటే ఆ నది దాటాలి అంటే ఆ గోవు తోక పుచ్చుకుని యువతలకి వస్తారట. అందుకని గోమహత్యం, గోవు దానం చేయమంటారు మన పెద్దవాళ్ళు ఏదన్నా అయినప్పుడు. ఒకవేళ పిల్లలు చేస్తారో చేయరో అనుకునేటప్పుడు మనంతట మనంగా చేసుకోవటం కూడా ఒక విశేషమే. ఎందుకంటే పిల్లలకి కుదురుతుంది, కుదరకపోతుంది. అటువంటి గోమహత్యం, గోదానం చేసుకోవటం చాలా విశిష్టం. కాబట్టి గోదానము, గోపూజ, గో సేవ ఇటువంటివన్నీ కూడా ఉంది. మనం గోశాలకు వెళ్ళినప్పుడు అరటి పళ్ళని, తోటకూరని ఏదోని పెడతాం. అట్టా కాకుండా ఏమండి మీ గోశాలకి మేము ఇది కడతామండి, మేము పెడతామంటే వాళ్ళు ఏమంటారంటే, అమ్మ ఈ గోవుకి ఇది పడుతుంది, ఈ గోవుకి ఇది పడదు అని అంటారు. అందుకని మనకు తోచింది ఏదో కట్టొచ్చామనుకోండి, డబ్బులు మీ యథాశక్తిగా చేసి వస్తే వాళ్ళకి కావాల్సింది ఏ గోవుకి ఏం పెడతారో వాళ్ళు చూసుకుని ఇది చేస్తారు. అందుకని గోశాల ఎక్కడన్నా కనపడింది అనుకోండి, వెళ్ళి మనకు తోచింది ఏదో కట్టి ఆ గోసేవ చేసుకుని ఆ గోవుకు నమస్కారం చేసుకుని గోవుకి వెనకాల భాగమే ముందు నమస్కారం చేసుకోవాలి. ఎందుకు? గోమయము శ్రీలక్ష్మి అన్నాం కదా, అటువంటి దగ్గర వెనకాల మలుగుల దగ్గర నమస్కారం చేసుకుని ఆ ఆవు పేసపోసేటప్పుడు అండి ఆ తోకని పట్టుకుని ఆ నీళ్ళు మన నెత్తిన ఆ మూత్రం మన నెత్తిన చల్లుకుంటే చాలా విశిష్టం. కొంతమంది పండితులైతే ఆ గోమూత్రాన్ని కూడా ఆచమనంగా చేసుకుంటారట. ఎందుకు? లోపల ఏదన్నా గుని ఉంటే అవన్నీ ఇదైపోవటానికని. అంత పవిత్రమైన గోవుని చెప్పుకోవటం చాలా విశిష్టత. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరి ఓపాన శక్తితో వారు గోపూజ చేసుకుని ఆ అమ్మవారి కృపకి, సర్వేశ్వరుడి కృష్ణ పరమాత్మ కృపకి పాత్రులు అవుదాం. శ్రీమాత్రే నమః.